మనం అసలు ఈ సమయం ఎలా ఎందుకు కూడుకున్నామండి అంటే, ఆయన మాట్లాడినట్టుగానే మైక్లో మాట్లాడంటే కొంచెం ఆయనలాగానే మాట్లాడతాను నేను కూడా, మీరేం ఇబ్బంది పడకండి. మనం కూడుకున్న విధానం ఏంటంటే, అంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని, ఆ బహుమానాన్ని ఎంత అపురూపంగా చూస్తామండి మనం. ఆ అపురూపమే పెద్ద అయిన తర్వాత మనం ఏం చేస్తుందండి, మనల మీద రివర్స్ అవుతుంది. కానీ ఈ రోజుల్లో చిన్నపిల్లలైనా సరే ఇప్పుడు ఒక 5th class complete చేసుకొని 6th క్లాస్లోకి వచ్చారంటే వాళ్ళు చాలా శ్రద్ధగా పెంచాలి. లేదంటే ఆ 6th class వచ్చే వరకు మనం పెంచాలంటే ముందు బాలుడిగా ఉన్నప్పుడు మనం వాళ్ళని నేర్పించవలసిన పాఠాలు, నేర్పించవలసిన లక్షణాలన్నీ అప్పుడు నేర్పించకపోతే 6th క్లాస్కి వచ్చిన తర్వాత కానీ ఆయనకు అసలు అవగాహన వచ్చిన తర్వాత, అంటే వాళ్ళ ఆలోచన ప్రకారంగా మనకి గర్భఫలం ఇచ్చిన తర్వాత యథార్థవంతంగానే పుడుతున్నాం మనం. యథార్థవంతంగా పుట్టిన తర్వాత మన ఆలోచన బట్టి ఎలా తయారవుతున్నారని ఈ రోజుని మగవారైతేనేమి, మగవారైతే శ్రేష్టల వల్ల వారు చేసే క్రియలు బట్టి చాలా విధిగా ఒక వరుసగా ఉండట్లేదు, ఒక రకమైన రిలేషన్ కూడా వాల్యూ లేదు. ఈ రోజుని ఒక తల్లిని చూసినా తప్పుగానే చూస్తున్నారు, ఒక చెల్లిని చూసినా తప్పుగానే చూస్తున్నారు. కానీ ఈ రోజుని ఆ యొక్క కుర్రవాడిగా ఉన్నటువంటి ఆ తండ్రి గారు కూడా ఇద్దరు కూడా అంటే ఆయనకి నేర్పించవలసిన పాఠాలు, అంటే ఆయన 5 సంవత్సరాలు నేను దూరంగా ఉన్నానని బాధపడుతున్నారు. కానీ ఇక్కడి నుంచైనా, ఎందుకంటే చిన్నపిల్లవాడే, ఆ యొక్క వయసులో నేర్పాల్సిన మాటలు, ఎందుకంటే బైబిల్ ప్రకారంగా మీరు చాలా పాఠాలు నేర్చుకున్నారు. కానీ మనం పిల్లలకి నేర్పించేది రోజు రోజు నేర్పించాలి. మన బైబిల్ ప్రకారం ఏంటంటే బైబిల్ని రోజు చదవాలి, రోజు నేర్చుకోవాలి, మనలో రోజును మార్చుకోవాలి. అలా లేనిదే మనం బైబిల్ ఎంత చదివినా, అయ్యగారు ఎన్ని మనకు మెసేజ్లు చెప్పినా, ఎన్ని సబ్జెక్టులు చెప్పినా వ్యర్థం. కాబట్టి మన బాలుని నడవలసిన త్రోవలో వానికి నేర్పించకపోతే ఏమవుతాడమ్మా?
సామెతలు 22.
సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనం.
బాలుడు నడవలసిన త్రోవను
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పింపుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడు.
ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసునిగా ఉండును.
దాసుడు.
అంటే ఇక్కడ బాలుడిగా ఉండవలసిన వాడు మళ్ళీ అప్పిచ్చేవాడు ఐశ్వర్యవంతుడని మనకు వాక్యం తలస్తుందంటే మనం ఎప్పుడు బాలుడిగానే ఉండమండి. బాలుడిగా ఉన్నప్పుడు వారికి నేర్పించవలసిన లక్షణాలు నేర్పిస్తే వాడు ఐశ్వర్యవంతుడైన ఒక లక్షణం, ఐశ్వర్యవంతమైనటువంటి ఆస్తి సంపాదించుకోవడం కాదండి, దానికి లక్షణం ఎప్పుడైతే మనం సంపాదించుకుంటారో అదే మనకు ఆస్తి, ఐశ్వర్యం.
కానీ మంచి లక్షణాలు ఎప్పుడైతే మనం సంపాదించుకుంటామో ఎన్ని కోట్లున్నా వ్యర్థం. ఎందుకంటే ఈ రోజున ఎన్ని కోట్లున్నా ఆ వాళ్ళు పెరిగే విధానం కానీ వారుండే వాతావరణం కానీ చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ చూసిందే, డబ్బున్న వారు ఎలాంటి పొజిషన్లో ఉంటున్నారండి, కారుల్లో తిరిగి బస్సుల్లోనూ అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. లోక సంబంధంగా తిరుగుతూ వాళ్ళని చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనకులాగే అపురూపంగానే పెంచుతున్నారు. కానీ వాళ్ళు నేర్పవలసిన పాఠాలు వాళ్ళకి నేర్పకపోవడం వల్ల వారు ఆ రీతిగా తయారవుతున్నారు. కాబట్టి దేవుని వాక్యం తెలిసిన మనం ఏం చేయాలండి? వాక్యానుసారంగా తల్లిదండ్రులు అంటే మర్యాద ఇవ్వాలి, పెద్దలంటే గౌరవం నేర్పించాలి. వాక్యం ఇప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నవారు ఎలా ఉంటారండి? మనం చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధిలో పెరిగిన పిల్లలు ఒక లక్షణాలతో ఉంటారు. అదే దేవుని సన్నిధికి రాకుండా అన్యుల్లాగా బయట ఉన్న వారి లక్షణాలు ఎలా ఉంటాయండి? కానీ ఈ రోజుని అంటే ఈ మాట నేను చెప్పవచ్చు చెప్పకూడదు, మన చర్చిలో ఉంటూ చర్చికి వెళ్తూ కూడా మన పిల్లలే సరిగ్గా ఉండలేదండి బయట. మరి ఇంకా అన్యుల్ని ఎలా మార్చగలం మనం? అంటే వాక్యానుసారంగా మనం ఎన్ని వాక్యం వింటున్నామో, వాక్యం చదువుతున్నాం, కానీ మన పిల్లల్ని ఎలా తయారు చేస్తున్నామని? ఎందుకంటే ముందు మాదిరి మనం చూపించకపోతే కొత్తగా ఆత్మలు ఎలా రక్షిస్తామని? అంటే నేను చూసిన సువార్త చేసిన పరిచర్యలో ఒక కుటుంబాన్ని చూశాను నేను. వాడు పెరిగేంతగా 2 సంవత్సరాల ఉంటుందండి బాబుకి. వాళ్ళ తాతయ్య గారు ఏదన్నా బూత్ తిట్టమంటే తిడుతున్నాడు చక్కగా, తిడుతూ ఆయన చక్కగా నవ్వుకుంటున్నాడు, చక్కగా ఎత్తుకుంటే అన్ని బాగానే ఉంది. కానీ వాడి దగ్గర ఉన్న ఏదో వస్తువు, మంచినీళ్ళు గ్లాసు ఏదో తీసుకునేసరికి ఆయన మీద తిరగబడ్డాడండి. వాళ్ళ నాన్నగారి మీద తిరగబడ్డాడు. ఆడు 3 సంవత్సరాలు లేవండి అతనికి. అంటే వాళ్ళకి నేర్పించిన లక్షణాలు ఎలాంటివండి? అంటే ఈ రోజుని చిన్నపిల్లగా ఉన్నప్పుడు మనం తిడుతున్నారు కదా అని చక్కగా నవ్వుతాం. నానమ్మని తిట్టు, అమ్మమ్మని తిట్టు, ఎక్కువగా నానమ్మలనే తిట్టమంటారండి. ఎందుకంటే అమ్మగారు ఎక్కువ నానమ్మగారినే తిట్టమంటారు, అమ్మమ్మ గారు మాత్రం చాలా ముద్దుగా చూస్తారు. కానీ నానమ్మని తిట్టు, తాతయ్య గారిని తిట్టు అంటారు. వారు తిట్టిన తర్వాత అప్పుడు చిన్నప్పుడు మనకి సరదాగానే ఉంటుంది. కానీ వాడు పెద్దవాడైనప్పుడు ఏం చేస్తాడండి? పెద్దవాడే కాదండి, వాడు ఊహ తెలిసినప్పుడే మనమే తిరగబడతారు. కానీ మనకు బైబిల్ ప్రకారంగా కూడా బెత్తం వాడని పిల్లలు తండ్రికి విరోధులు అవుతారంట.
తండ్రికి
మన వాక్యం చెప్తుంది, మన వాక్యం చదువుతాము, కానీ మన పిల్లల్ని చాలా గారాబంగా చూస్తాం. ఎందుకంటే దేవుడిచ్చిన బహుమానం కదా. కానీ మన పిల్లల్ని మంచి లక్షణాలతో పెంచకపోతే మనకే శత్రువులుగా మారతారండి. దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే దేవుని వాక్యానుసారంగా, ఎందుకంటే అహరోను పిల్లలు చూడండి, అహరోను పిల్లలు ఏమయ్యారు? యాజకులుగా ఆయనకి ఆయనకి యాజకులుగా ఆయనకి అభిషేకం, తైలాభిషేకం చేశారు. అలాగే యాజకుడిగా ఉన్నటువంటి ఏలియా కుమారులు ఏం చేశారండి?
లోకంలో పడిపోయి శిక్షకు పాత్రలయ్యారు. కానీ అలా కాకుండా దేవుని మాటలు మనకు తెలిసిన వారము, దేవుని మాటలు చదివే వారము మన పిల్లల్ని ఎలా ఉండాలండి? మంచి లక్షణాలతో పెంచాలి. అలా పెంచకపోతే మనకు కూడా ఇప్పుడు తిమోతి గ్రంథంలో చెప్తుంది కానీ పిల్లలు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, భార్య భర్త పట్ల ఎలా ఉండాలి, భర్త భార్య పట్ల ఎలా ఉండాలని అనేక వాక్యాలు మనం చదువుతున్నాం. కానీ మనం లోకానికి మాదిరి చూపించడం మానేసి మనమే లోకాన్ని అనుసరిస్తున్నాం. బైబిల్ చదువుతున్నా, వాక్యాన్ని ఇప్పుడు నేను ఆ రెఫరెన్స్ అని చూపించిన అయ్యగారు చెప్పే సబ్జెక్ట్ మళ్ళీ టైం లేట్ అవుతుంది, నేను మామూలుగా మాట్లాడేస్తున్నాను. కానీ మనకి ఎన్ని విధాలుగా మాట్లాడినా, మా వాక్యాలు చదివినా, అనేక సందర్భాలు మనం వివరించినా కానీ అన్యుల కంటే ఎక్కువగా మనమే లోకంలో జీవిస్తున్నాం. ఎందుకంటే మన ఇంట్లో టీవీ ఉంటుంది, టీవీలో వచ్చి సీరియల్ ఏంటండి, ఒకరి మీద ఒకరు గొడవలు పడతాం, అత్తగారు మామగారిని ఎలా గొడవ పెట్టాలి, లేదంటే మన పిల్లలు ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉండగానే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటున్నాయి, పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా అందులో నేర్పుతున్నారు. ఎందుకంటే అన్నా తమ్ముళ్ళు ఎలా దెబ్బలాడుకోవాలి అయ్యే కదా నేర్పించేది సీరియల్లో. కానీ ఆ యొక్క సీరియళ్ళకి కానీ మన లోక సంబంధమైనటువంటి కానీ దూరంగా పెంచితే మనం పెద్దవాడుగా, ఆ కుర్రవాడు పెద్దవాడైనప్పుడు వారిని బట్టి మనం సంతోషించగలం. కాబట్టి ఆ యొక్క మనం సంతోషించిన దాన్ని బట్టి ఆ కీర్తన గ్రంథము 127వ అధ్యాయము 127వ కీర్తన 3వ వచనం చూడండి.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు
యెహోవా
యెహోవా
యెహోవా ఇచ్చు
అనుగ్రహించు స్వాస్థ్యము,
స్వాస్థ్యము
స్వాస్థ్యము,
గర్భఫలము ఆయనిచ్చు బహుమానము.
గర్భఫలము ఆయన ఇచ్చు
బహుమానం.
బహుమానము.
బహుమానము.
యవ్వనం.
బహుమానముగా ఇచ్చిన దాన్ని మనం అంత అపురూపంగా చూస్తున్నామో, ఆల్రెడీ ముందు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినాను నేను. మనం అంత అపురూపంగా చూస్తున్నామో, చిన్నప్పుడు అపురూపంగా చూస్తాం. ఆ అపురూపాన్ని మనకు గారాబం చేస్తే ఏం చేస్తారండి వారు? మనపైనే తిరగబడతారు. కాబట్టి ఆ అపురూపంగా చూడాలి, పిల్లల్ని పెంచేటప్పుడు అపురూపంగా చూడాలి. ఎందుకంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆయన సరదా వేరు. ఎందుకంటే మనము చిన్నప్పుడు మన పిల్లల్ని మనం పెంచుకుంటూ వచ్చాం. మనం ఒక టైంలో అమ్మ నాన్నకి పిల్లలమే, వారు ఎంతో గారాబంగా పెంచారు. కానీ వారు పెంచిన లక్షణాలు ఈ రోజునున్న పిల్లలు దగ్గర ఒక 15-10 సంవత్సరాలు ఉన్న పిల్లలకి ఈరోజు మాట చెప్పలేకపోతున్నాం మేము. ఎందుకంటే ఈ సెల్లో యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ అందులో నేర్పించేది ఏంటంటే రీల్స్ ఎక్కువ, వాటి మీద టైం పాస్ అయిపోతుంది తప్ప చదువుకోవాలి. కానీ ఒక పెద్దలో ఏదో చెప్తున్నారు కదా బైబిల్లో ఈ వాక్యం రిఫరెన్స్ చెప్పారు కదా, ఆదివారం వింటున్నాం, ఆదివారం విన్న తర్వాత ఈ వాక్యం ఆ అయ్యగారు చెప్పిన వాక్యం ఇది కరెక్టా కాదని ఎప్పుడైనా తీసి చదువుతున్నారని అది ఇప్పుడంటే మనమందరం మారాం, కానీ మనం చిన్నప్పటి నుంచి కూడా వాక్యంలో ఎదగబడిన వారం కాదు. కానీ ఇప్పుడు వింటున్నాం మనం. కానీ చిన్న పిల్లవానిగా మనకు ఇప్పుడు పెద్దవారిగా అయిన తర్వాత మనం నేర్చుకున్నాం కాబట్టి మన పిల్లలకి ఏం చేయాలి?
చిన్నప్పటి నుంచి.
చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి నేర్పించుకుంటే మనంత అయ్యేసరికి 10 మందికి జ్ఞానం నేర్పిస్తారు వారు. ఎందుకంటే మనం సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించుడు అనే వాక్యం ఎలాగైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా దేవుని పనిలో వాడబడాలి. మనం ఏమనుకుంటామంటే అయ్యగారు చెప్తున్నారు మనం వింటున్నాము, అయ్యగారు చెప్తున్నారు ఏదో చేస్తున్నామని ఆయన మీద ఆధారపడిపోతున్నాం తప్ప ఆయన చెప్పిన వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా, మన పిల్లల్ని అలా పెంచుతున్నామా అని మనల్ని మనం సరి చేసుకుంటే మన పిల్లలు కూడా మనల్ని చూసి వారు నేర్చుకుంటారు. కానీ లోకానుసారంగా జీవించే పిల్లలు ఎలా ఉంటారని బయట అనేకమైన జరుగుతున్నాయి సిచ్యువేషన్ బట్టి. యోహాను సువార్త 5వ అధ్యాయము 19వ వచనం చూడండి. యోహాను గారు రాసిన సువార్త 5వ అధ్యాయము
కాబట్టి
19వ వచనమా.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చాడు.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను,
వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి
తండ్రి ఏది
తండ్రి ఏది చేయుట కుమారుడు చూసెనో
ఏది చేయుట కుమారుడు చూచెనో అదే కాని
అదే
అదే కాని తనకంతట తాను ఏదియు చేయనేరడు.
తనంతట తాను ఏదియు చేయనేరడు. ఆయన వేటిని చేయు.
అంటే తల్లిదండ్రులుగా ఉన్న తల్లైనా తండ్రి అయినా మనం ఏదైతే నేర్పుతామో ఏదైతే మాట్లాడతామో పిల్లవాళ్ళు అదే నేర్చుకుంటారంటండి. మనం వారి ముందు అనేకమైన లోక సంబంధమైన మాటలు మాట్లాడతాం. బూతులు మాట్లాడినా వేరే ఏది మాట్లాడుకున్నా వారు ఎదురుగుండా మాట్లాడితే ఏమేముంటుందంట, పెద్ద అయిన తర్వాత మరి వారు అదే తయారవుతారు. ఎందుకంటే పిల్లల ముందు మనం ఎంతైతే జాగ్రత్తగా ఉంటామో వారు కూడా మా అమ్మ నాన్నంటే ఎంత మర్యాదగా ఉంటున్నారని వారు కూడా మర్యాదగా ఉంటారు. అదే వాళ్ళు ఎదురుగుండా అంటే మాట్లాడకూడదు. ఎక్కువగా కుటుంబాల్లో జరిగేది ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల ముందు దెబ్బలాడుకుంటూ ఉంటారు. వారు దెబ్బలాడుకున్నా అంటే వారు దెబ్బలాడుకున్నా గొడవ పడ్డా ఒక అరగంట 2 గంటలు ఉంటారు, తర్వాత మామూలే. కానీ వారికి మైండ్లో ఏది ఫిక్స్ అయిపోద్దండి, ఆహా మా అమ్మ నాన్న గొడవ పడుతున్నారా అంటే రేపొద్దున ఫ్యూచర్లో కూడా ఆడాలిగా తయారవుతాడు. అదే మీరు కుటుంబం అన్నాక సంసారం అన్నాక అనేక సమస్యలు ఉంటాయి. కాబట్టి వారు లేని సమయంలో చూసుకునే యాక్చువల్గా వారు దూరంగా ఉన్నప్పుడు మనం గొడవ పడితే మంచిది. ఎందుకంటే ఎలాంటి గొడవ లేకుండా ఎవరికి ఉండవు. ప్రతి ఇంట్లోనూ ప్రతి సంసారంలోనూ అనేక సమస్యలు ఉంటాయి. వారు మాట్లాడుకునే మాటల్లో కొన్ని కొన్ని లోక సంబంధంగా మాట్లాడేస్తూ ఉంటాం. ఆ మాటలే వారు అవసరమైన మాటలు పట్టుకోరండి, అనవసరమైన మాటలే పిల్లలు పట్టుకుంటారు. అదే ఇప్పుడు నేను చెప్పాను కదా ఉదాహరణ, 2.5 సంవత్సరాల అబ్బాయి వాళ్ళ తాతయ్య గారి మీద రివర్స్ అయ్యాడు, ఆ చేతిలో ఉన్న వస్తువు తీసుకున్నాడని. అది స్వభావ పాపం అంటారా, గర్భఫలం నుంచి ఇచ్చిన పాపం అంటారా?
ఎందుకంటే యథార్థవంతంగా పుట్టించిన దేవుడు మనల్ని యథార్థంగా పుట్టించిన మన స్వభావ రీత్యా ఏంటంటే పాపంలో పడిపోతాం. ఆ పాపంలో పడిపోకుండా ఏంటంటే మనం వారిని నడవలసిన త్రోవని చిన్నప్పటి నుంచి నేర్పించుకుంటే వారు పెద్దవారైనప్పుడు వాటి నుంచి తొలగిపోరు. ఎందుకంటే సామెతలు అనేకమైనవి ఉన్నాయి. తిమోతి గారి గ్రంథంలో మనకి ఆల్రెడీ మీరు చదివిన వచనాలే. కాబట్టి ఏంటంటే వాడి ఆ యొక్క కుమారుడికి నేర్పించవలసిన లక్షణాలు. మనం అందరం దేనికి వచ్చామని ఆయన దీవించాలి. ఎందుకంటే అలా ఈ ఎన్ని సంవత్సరాలు మా అబ్బాయికి
5.
12 వెళ్ళి 13 వస్తాయి.
12 ఏళ్ళు 13 సంవత్సరాలు ఉంటాయి. ఆయన నేను యాక్చువల్గా నేను పెళ్ళి అవ్వలేదే మా అబ్బాయికి అనుకున్నాను నేను. నిజంగా మా పాస్టర్ గారు నేను అదే మాట్లాడుకున్నాను. ఆ అబ్బాయికి ఆల్రెడీ మనం మీటింగ్లో చూసాం కదా, ఆ అబ్బాయికి అబ్బాయి ఉన్నాడా, అంత అబ్బాయి ఉన్నాడా అంటాను నేను. సంబంధం చూడమంటారా? యాక్చువల్గా నేను అదే ఫీల్ అయ్యామని మేము. కాకపోతే ఆయన దేవునిలో ఎంత పరిచర్యలో ఆయనకి సహకారిగా ఉంటున్నారండి పాస్టర్ గారికి. అలాగే అబ్బాయిని కూడా ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ఆయనకి నేర్పాల్సిన లక్షణాలు బైబిల్ సారంగా అయితే సంఘంలో పరిచర్యలో ఎలా వాడబడాలో అలాంటి లక్షణాలు ఆయనకి నేర్పించండి. ఆయన కూడా ఏంటంటే తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, పెద్దవారంటే మర్యాద ఇచ్చేవారుగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు పిల్లలు ఎవరన్నా ఎలా వెళ్తుంటే అరే బాబా చక్కగా ఉన్నా కదా నిలబడుకుంటా పారా చెప్పగానే ఆ టైపులో మాట్లాడుతున్నారు. చిన్నపిల్లలు అలా ఉందండి, ఎందుకంటే వారు పెరిగే వాతావరణం అలాంటిది. కాబట్టి మనందరం ఏం చేయాలంటే పిల్లవాడిని ఎలాగైతే మనం దీవించడానికి వచ్చామో అలాగే వారు కూడా ఎక్కడైనా బయట కనపడినప్పుడు చెడు మార్గంలో కానీ చెడు మాటలు మాట్లాడేటప్పుడు ఆయన ఖండించాలి. ఎందుకంటే మా పిల్లోడు కాదురా, ఆయన కుర్రోడు, ఆ కుర్రోడు ఎవరో వేరే కుర్రోడు కదా అని కొంతమంది మనం వేరే కుర్రోడిని పట్టించుకోం. కానీ బయట కనపడినప్పుడు కూడా వారు ఏదైనా తప్పు మార్గంలో వెళ్తున్నారనుకోండి, వారిని ఖండించండి. ఖండించకపోతే వారికి ఎలా తెలిసిద్ది? పెద్దవారంగా ఉన్న అనుబంధం ఉన్న మనం చెప్పాలి. చెప్పినప్పుడే వారు నేర్చుకుంటారు. కాబట్టి సమయాన్ని నేను వృధా చేయకుండా అయ్యగారికి అప్పగిస్తాను సమయాన్ని. కాబట్టి ఈ చిన్న వాక్యం మన జీవితంలో ఫలింపజేయను గాక.
ఆమేన్.
మహాగణుడవు పరిశుద్ధుడవైన మా యొక్క పరలోకపు తండ్రి, ఇదిగో తండ్రి యొక్క సాయంకాల సమయంలో ఈ రీతిగా కూడుకొని తండ్రి యొక్క కుమారుడు తండ్రి జన్మదిన వేడుకను తండ్రి ఎంతో ఘనంగా జరిగిస్తున్నటువంటి తండ్రి గారిని బట్టి వందనాలు. ఈ యొక్క కుటుంబాన్ని దీవించండి. ఈ యొక్క కుటుంబం ద్వారా తండ్రి అనేకులకు తండ్రి కుటుంబంలో తండ్రి యొక్క ప్రేమ విందును ఏర్పాటు చేశారు తండ్రి. సమృద్ధిగా తిని ఆ యొక్క కుమారుని దీవించి తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి ఆ యొక్క కుమారుడిపై హస్తాల నుంచి దీవించండి. ఆ యొక్క కుమారుని తండ్రి తప్పుపోకుండా, తప్పుపోయిన కుమారుడు వలె కాకుండా తండ్రి తండ్రికి లోబడే కుమారుడిగా వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క కుటుంబంలో ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి ఇరుకులు ఇబ్బందులున్నా తండ్రి వారిని ఇరుకుల నుంచి ఆ యొక్క ఇబ్బందుల నుంచి లేవనెత్తి ఆ యొక్క సమస్యల నుంచి తండ్రి మీరే కాపాడి అనేకులకు తండ్రి ఈ యొక్క సువార్తను ప్రకటించే పరిచర్యలో ఈ యొక్క కుమారుని ఇంకనూ వాడుకోమని అడుగుతున్నాం తండ్రి. ఈ యొక్క ప్రార్థన ద్వారా తండ్రి మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లులాగున ఈ యొక్క ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మంచిదండి. ఇప్పుడు కేక్ కటింగ్ చేసుకుందాం. కేక్ కటింగ్ కార్యక్రమాన్ని చేసిన తర్వాత.